శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలచి హారతులీరమ్మా. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలచి హారతులీరమ్మ.
దేవుళ్ళు అభిషేకం అయిపోయినాయి. తర్వాత ఈ యొక్క అభిషేకం చేసినటువంటి పాలు ఇట్లా పక్కన పెట్టేసుకుందాము. తర్వాత ఇక్కడ మనము వెనకాల ఫొటోస్ ఉన్నాయి కదా, ఫొటోస్ కూడా ఒకసారి మనం తడి బట్ట పెట్టేసి చేసుకుని ఇదిగోండి. తర్వాత మనము ఫొటోస్ కూడా తుడుచుకుందాము. నేనైతే క్లాత్ కి వాటర్ పెట్టేసుకొని తడి చేసుకొని మనం పెట్టుకున్నటువంటి కుంకుమ గంధం ఉంది కదా, వీటిని ఇలా తుడిచేసుకొని ఎవరు లేదు పిలిచిండ. ఇదే విధంగా అన్ని దేవుళ్ళని నీట్గా క్లీన్ చేసుకున్నాను. చూసారా, ఫొటోస్కి విగ్రహాలకి అన్నిటి కూడా శుభ్రం చేసుకుని బొట్లు పెట్టేసుకున్నాను. విగ్రహాలకేమో అభిషేకం కూడా చేసేసుకున్నాను. ఇప్పుడైతే అలంకరణ చేసుకున్నాను.
ఫ్రెండ్స్, ఫైనల్గా పూజనైతే కంప్లీట్ అయిపోయింది. పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈ విధంగా ఉందన్నమాట. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇలా పూజ చేసుకున్నాక కాసేపు దేవుని కూర్చున్నాం అనుకోని శ్లోకాలు చదువుతూ ఆ యొక్క ఫీలే వేరుగా అనిపిస్తుంది. అన్ని ఇలా ఇత్తడి ప్రమిదలు, ఇత్తడి వస్తువులతో ఇలా మెరిసిపోతా ఉంటే బంగారం లాగా ఇంకా మంచిగా అనిపిస్తుంది. అమ్మవార్లు అయ్యవారు కూడా ఇత్తడి ప్రమిదలతో దీపారాధన చేసినప్పుడు ఆ యొక్క దేవుళ్ళు ఇత్తడిలో మనకు బంగారం లాగా మెరిసిపోతా ఉంటాయి. ఇక్కడ ఈ యొక్క పూజకు వాడినటువంటి అలా మంచిగా కలర్ఫుల్ గా చాలా మనసుకి కన్నుల విందుగా అనిపిస్తుంది అనమాట. అసలు మాటలు కూడా వస్తలేవు మీ మాటలు చెప్పాలంటే అంత బాగా అనిపిస్తుంది.
ఇదిగోండి, ఇంతకుముందు మల్లె చెట్టుదైతే క్రూన్ చేశాను. క్రూన్ చేసినప్పుడు వచ్చిన ఆకులు ఉంటాయి కదా, వాటి అన్నింటిని కూడా ఇలా కిందనైతే పెట్టేసా దొండ చెట్టు పాదులో. ఇప్పుడు ఇక్కడ ఇంకొక దొండ చెట్టు ఉంది, దానికి కూడా అలానే గ్యాప్ వస్తుంది అనమాట. దాంట్లో కూడా పెట్టేద్దామనేసి దేవుడికి పెట్టిన పువ్వులు ఉన్నాయి కదా, అవి ఇలా పెట్టేస్తున్నాను. అది మంచి డికంపోజ్ అయిపోతాయి.
వాటితో పాటు పల్లి పొట్టు కూడా ఉంది. ఇట్లా పెట్టేసామంటే మంచి డికంపోజ్ అయిపోయి దొండ చెట్టు మంచిగా వస్తుంది. దీని చుట్టూ పెట్టుకోద్దాం. అట్లే పెట్టేసి పైన కావాలంటే మట్టి కప్పుకోవచ్చు, లేదంటే అట్లే వదిలేస్తే ఎండిపోతుంది.
ఇదిగోండి బట్టలు అయితే వాషింగ్ మిషన్లో వేస్తే అస్సలు మురికి పోతలేవు. అందుకని ఇంకా బట్టలు చేత్తోనే పిండేస్తున్నాను. మనం పండగ బట్టలు కూడా అన్ని చేత్తోనే పిండినా. వాషింగ్ మిషన్లో ఎందుకు కానీ సాల్ట్ వాటర్ వేయడం వలన ఏంటో బట్టలు అస్సలు మురికిపోతలేవు. అందుకని ఒక గంట 2 గంటల ముందు పొద్దున్న లెవెల్ ఫస్ట్ నానబెడుతున్నాను. ఉన్న పండగ బట్టలు అన్నీ లాస్ట్ కర్టెన్స్ మనం కప్పుకునేటువంటి బ్లాంకెట్స్ ఉన్నాయి కదా, అవి కూడా హ్యాండ్ వాష్ చేసా. ఎంత నీట్గా పోయినాయి అస్సలు. అందుకని బకెట్లో నానబెట్టేసుకొని స్టూల్ వేసుకొని కూర్చొని చేసుకున్నాం అనుకోండి, ఈజీగా ఉంటుంది అనేసి ఇప్పుడైతే పొద్దున పని పెట్టుకున్నాను. పైకి వెళ్ళి స్ప్రే చేసేసి వచ్చాను. బట్టలు పిండేసి స్నానం చేసి పూజ చేసుకున్నాను.
మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే రాగి సంకటి, నైట్ ఇలా పెరుగులో మంచిగా పులియబెట్టాను. ఇలా చేయడం వల్ల మనకి మంచి విటమిన్స్, ప్రోటీన్స్ అయితే వస్తాయి. దీనివల్ల మనకి వెయిట్ లాస్ అవుతుంది. దాంతోపాటు మనకి ఈ యొక్క ఎండాకాలంలో వచ్చేటువంటి ఈ యొక్క వేడిని తగ్గించుకోవచ్చు. ఆల్రెడీ సాల్ట్ కూడా వేసాను. దీని కాంబినేషన్ నిమ్మకాయ పచ్చడి అన్నమాట. ఈరోజు నా లంచ్ బ్రేక్ఫాస్ట్, ఇది బ్రేక్ఫాస్ట్ కమ్ లంచ్ అనుకోండి. ఆల్రెడీ టైం 10:30 అవుతుంది. లంచ్ బ్రేక్ఫాస్ట్ రెండు ఇదే అన్నమాట. చాలా ఆరోగ్యానికి మంచి. ఇప్పుడు ఇంత చేసాక దీంట్లో సగం తింటే చాలు, టమ్మీ ఫుల్గా అవుతుంది, ఆకలి అన్న ఫీల్ అస్సలు రాదు. దీనివల్ల మనకి డైట్ కూడా మంచిగా కంట్రోల్ అవుతుంది, వెయిట్ లాస్ కూడా జరుగుతుంది. మొన్నటిదాకా ఏంటి నేను మజ్జిగ అంటే చద్దన్నం తినేదాన్ని కదా, చద్దన్నంతో పాటు దాంతోపాటు ఇది కూడా ఇంక్లూడ్ చేసుకున్నాను అనమాట. ఈ యొక్క నిమ్మ చట్నీలో కూడా మనకి మంచి ఆరోగ్యానికి ఉపయోగపడేటువంటి ఇమ్యూనిటీ ఇచ్చేటువంటి గుణం ఉంటుంది కదా నిమ్మకాయకి. చాలా బాగుంది నిమ్మకాయ పచ్చడి. నిల్వ పచ్చడి ఎలా చేసుకోవచ్చు అని మన వీడియోలో ఉంది, చెక్ చేయండి.
ఇదిగోండి, ఇంతకుముందే మనము మిద్దె తోటలో డ్రాగన్ ఫ్రూట్కి మొత్తం అంతా సపోర్ట్ ఇచ్చేసి ప్రూన్ చేసేసి దానికి కావాల్సినటువంటి ఎరువు వేసేసి వచ్చాను. అందుకే ఫేస్ చూడండి అంతా వాడిపోయినట్టుంది. ఎండ బాగుంది కదా, 8 o'clockకి స్టార్ట్ చేసా, 10:30 దాకా మొత్తం అంతా డ్రాగన్ మొక్కదైతే పని అయిపోయింది. ఇంకా వేరే పని కోసం వెళ్ళాలని ఒకటి అనుకుని స్టార్ట్ చేస్తే ఇంకొకటి అవుతుంది కదా. ఇప్పుడైతే నేను నైట్ రాగి సంకటిని పెరుగులో నానబెట్టేసుకుని దాన్ని అయితే తింటున్నాను. ఇదైతే చాలా మంచిది అనమాట ఈ యొక్క ఎండాకాలంలో రాగి సంకటి. ఒకవేళ అంబలి తినని వాళ్ళు ఇలా రాగి సంకటి తిన్నామనుకోని మంచిది. ఈ యొక్క రాగి సంకటి నైట్ పెరుగులో నానబెట్టేసుకున్నాను అనమాట. పెరుగు కాదు మజ్జిగ అనొచ్చు. పెరుగుని కొంచెం వాటర్ మిక్స్ చేసేసి లూజ్ చేసి దాంట్లో నానబెట్టేసుకున్నాను. అసలు ఇది కొంచెం తింటే చాలు టమ్మీ ఫుల్ అయిపోతుంది. ఇంకా తర్వాత ఆకలి అన్నది కూడా ఏం అనిపించట్లేదు. నాకు నిమ్మకాయ పచ్చడి ఇష్టం అనమాట. ఇంకా నిమ్మకాయ పచ్చడితో తింటే కమ్మగా అనిపిస్తుంది. ఒకప్పుడు రాగి సంకటి అంటే నాన్ వెజ్తో తింటేనే బాగుంటుంది అనుకునేవాడిని, కానీ అది ఏం లేదు, దేంతో తిన్నా బాగుంటుంది. పప్పుచారుతో కూడా బాగుంటుంది. ఏమీ లేకపోతే ఇలా పెరుగు వేసుకొని చట్నీ పెట్టుకుని తిన్నా బాగుంటుంది. ఇప్పటి నుండి రైస్కి దూరంగా ఉంటూ ఇలా రాగి సంకటే చేసుకొని తిందామని అయితే డిసైడ్ అయిపోయాం. వెయిట్ అసలు లాస్ అవ్వట్లేదు కాబట్టి ఈ విధంగా నేనైతే ట్రై చేద్దాం వెయిట్ లాస్ అవ్వడానికి. ఇంత చిన్న టీ గ్లాసు బియ్యం పిండి, బియ్యము అదే చిన్న గ్లాసు రాగి పిండి తీసుకున్నాను. ఇప్పుడు నాకు 2 పూటలు సరిపోతుంది అది. సరే ఫ్రెండ్స్, ఈరోజు నేనైతే ఫాల్ కుడదాం అనుకుంటున్నాను శారీకి. అందుకోసం నేను ఏం చేశానంటే ఫాల్ షాప్లో తీసుకొచ్చినప్పుడు కొంచెం ఇంత దొడ్డుప్పు వేసేసి వాటర్లో నానబెట్టాను. చూసారా, వాటర్ కలర్ ఇలా డార్క్గా ఉంది కదా. ఎందుకంటే మనము వాటర్లో నానబెట్టుకునేటప్పుడు సాల్ట్ వేసి నానబెట్టుకున్న వల్ల బెనిఫిట్ ఏంటి అంటే దీంట్లో ఉన్నటువంటి కలర్ ఎంతవరకు పోవాలో అంతవరకు పోతుంది, తర్వాత ఇక పోదనమాట. ఈ ఫాలే కాదు, మనం శారీస్ బ్లౌజెస్కి కుట్టేటప్పుడు లైనింగ్స్ ఉంటాయి కదా, లైనింగ్స్ కావచ్చు, శారీ పెట్టుకోట్స్ కావచ్చు, లేదంటే కొత్త బట్టలు మనము ఫస్ట్ టైం వాష్ చేసేటప్పుడు ఉప్పు వేసి నానబెట్టుకున్నాం అనుకుని ఫస్ట్ టైం పోయేటప్పుడు ఇలా కలర్ డార్క్గా పోతుంది. నెక్స్ట్ టైంలోనే లైట్, ఒకవేళ కలర్ పైన లైట్గా పోతుంది అనమాట. దీనికి కలర్ ఎక్కువగా పోకుండా ఉండడానికి ఉప్పు అయితే ఉపయోగపడుతుంది, గుర్తుపెట్టుకోండి. తర్వాత నేను ఇప్పుడు ఫాల్ కుట్టే ముందు ఇలా వాటర్ మొత్తం అంతా గట్టిగా పిండేసి ఒకసారి లేవు వాటర్లోకి వెళ్ళి ఒకసారి గట్టిగా దులిపేసి మన దగ్గర ఏదైనా స్టాండ్ ఉంది అనుకోండి, స్టాండ్ పైన కానీ దండం పైన కానీ ఇలా ఆరేసుకోవాలి. ఆరేసుకునేటప్పుడు ఇంకొకటి ఏంటంటే మనము ఫోల్డింగ్స్ లేకుండా నీట్గా ఆరేసుకోవాలన్నమాట. అప్పుడు మంచిగా నీట్గా ఆరిపోతుంది, గుర్తుపెట్టుకోండి. కొంతమంది ఫ్లోర్ పైన కూడా ఆరేస్తారు, కానీ మనకి సిటీస్లో ఆరేసుకొని బట్టలు ఆరేసుకునే ప్లేస్ ఉండడమే కష్టం కాబట్టి నేనైతే ఈ విధంగా ఆరేసాను. ఒక 5-10 మినిట్స్లో ఆరిపోతుంది. ఆరిపోయిన తర్వాత దీన్ని ఎలా రోల్ చేసి పెట్టుకోవాలో చూపిస్తే, కొంతమంది ఐరన్ చేస్తారు, ఐరన్ అవసరం లేకుండా నీట్గా ఫోల్డ్ చేసుకోవచ్చు. ఫాల్ని ఐరన్ చేయాల్సిన అవసరం లేకుండా ఎలా ఈజీగా ఫోల్డ్ చేయాలో చూపిస్తారంటే ఒకసారి చూద్దాం మా వాడు ఎట్లా ఫోల్డ్ చేస్తాడో. ఇంకా అట్లనా అబ్బా ఫోల్డ్ చేసేది? ఫస్ట్ చిన్నగా నుండి స్టార్ట్ చేయాలి.
నాకు తెలియదు కదా.
మళ్ళీ తెలిసినట్టు ఎందుకు తీసుకున్నావు అబ్బా? ఇంకా చిన్న
ఇక్కడ కూర్చోమన్నావు.
ఇట్లా లోపలికి వెళ్ళి ఫోల్డ్ చేసుకుంటూ వచ్చేసి లోపల సైడ్ ఫోల్డ్ అవ్వాలి. లోపల సైడ్ నా సైడ్
ఇట్లా.
నీ సైడ్ పెట్టుకో, అట్లా ఈజీగా ఉండదు. ఇటు వేసుకో, మన సైడ్ ఉంటే ఈజీగా ఫోల్డ్ అవుతుంది. అంతవరకు పెట్టేసుకున్న తర్వాత మళ్ళీ తీసుకోవచ్చు. దీన్ని మళ్ళీ పెట్టిన ప్రతిసారి గంజి పెట్టలేదు, కాటన్ కాబట్టి గంజి పెట్టినట్టు స్టిఫ్గా వస్తుంది.
గంజి పెట్టినావా? గంజి.
పెట్టిన ప్రతిసారి ఇక్కడ ఫోల్డింగ్స్ లేకుండా ఇలా అనాలి. ఇప్పుడు ఫోల్డింగ్స్ రావు, మనం కుట్టేటప్పుడు ఈజీగా వస్తుంది. ఈజీగా ఉందా? బాగుంది కదా. టైట్గా ఫిట్ చేయాలి. గట్లా అనబ్బా, కరెక్ట్. Good good boy. ఆ మధ్యలో ఫింగర్ పెట్టేసి ఒత్తి పోతుంది.
లాస్ట్కి చేస్తా.
మనకు వచ్చు అనుకుంటాం కానీ కష్టంగా ఉంటుంది. స్లోగా చేయాలి, దెబ్బ దెబ్బ చేసే పని కాదు అది. Slow and steady wins the race. దెబ్బ దెబ్బ చేస్తే క్రాస్ అవుతుంది నాన్న, చూస్తూ స్లోగా చేయి. ఫైనల్గా అయితే ఫోల్డింగ్ అయిపోయింది. మంచిగా స్టిఫ్గాను మనకు ఐరన్ చేసినట్టు వచ్చింది కదా. ఇప్పుడు దీన్ని కాసేపు మనం పిల్లో కింద కానీ లేదంటే బెడ్ కింద కానీ పెట్టేసుకోవచ్చు నీట్గా. లేదంటే ఇట్లే కుట్టినా ఏమీ కానీ అయితే ఇంక ఇట్లే పక్కన పెట్టేసుకుంటాను. ఏ శారీ కుడితే నా శారీలో పెట్టేసి నాకు వీలున్నప్పుడు కుట్టేసుకుంటాను. ఈ యొక్క ఫాల్ కూడా ఈజీగా ఎలా కుట్టాలంటే కూడా మరొక వీడియోలో మీకు అయితే తీసి చూపిస్తాను. మనం చేతి పైన ఈజీగా ఒక గంట సేపట్లో కుట్టేసేయచ్చు.